AI అంటే ఏమిటి? పరిచయం. అందరికీ నమస్కారం. BHOOM AI YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన అంశం గురించి మాట్లాడబోతున్నాము, కృత్రిమ మేధస్సు, సాధారణంగా కృత్రిమ మేధ అని పిలుస్తారు. కృత్రిమ మేధ అంటే ఏమిటి? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఇది మానవుల మాదిరిగా ఆలోచించడానికి మరియు నేర్చుకోవడానికి ప్రోగ్రామ్ చేయబడిన యంత్రాలలో మానవ మేధస్సు యొక్క అనుకరణను సూచిస్తుంది. Visual perception, speech recognition, decision making మరియు లాంగ్వేజ్ ట్రాన్స్లేషన్ వంటి సాధారణంగా మానవ మేధస్సు అవసరమయ్యే పనులను ఈ యంత్రాలు చేయగలవు. కృత్రిమ మేధ రకాలు. 1. ఇరుకైన AI. బలహీన AI అని కూడా అంటారు. ముఖ గుర్తింపు లేదా ఇంటర్నెట్ శోధనలు వంటి ఇరుకైన పనిని చేయడానికి రూపొందించబడింది. ఉదాహరణలలో సిరి మరియు అలెక్సా వంటి వర్చువల్ అసిస్టెంట్లు ఉన్నాయి. 2. General artificial intelligence. Strong AI అని కూడా అంటారు. మానవ మేధస్సు నుండి వేరు చేయలేని విధంగా జ్ఞానాన్ని అర్థం చేసుకునే, నేర్చుకునే మరియు వర్తింపజేసే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ఈ రకమైన కృత్రిమ మేధ ఇప్పటికీ సైద్ధాంతికమైనది మరియు ఇంకా సాధించబడలేదు. 3. Super intelligence AI. అన్ని అంశాల్లో మానవ మేధస్సును మించిన AI. ఇది ఒక ఊహాజనిత భావన మరియు నిపుణులలో చాలా చర్చనీయాంశం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎలా పనిచేస్తుంది? కృత్రిమ మేధ వ్యవస్థలు పెద్ద మొత్తంలో డేటాను వేగవంతమైన ఇంటెలిజెంట్ ప్రాసెసింగ్ మరియు ఇంటెలిజెంట్ అల్గారిథంలతో కలపడం ద్వారా పనిచేస్తాయి. ఇది డేటాలోని నమూనాలు లేదా లక్షణాల నుండి సాఫ్ట్వేర్ స్వయంచాలకంగా నేర్చుకోవడానికి అనుమతిస్తుంది. కృత్రిమ మేధ యొక్క కీలక భాగాలు machine learning, deep learning, neural networks మరియు సహజ భాషా ప్రాసెసింగ్. మెషిన్ లెర్నింగ్ కృత్రిమ మేధ యొక్క ఉపసమితి. ఇది అనుభవం ద్వారా ఒక నిర్దిష్ట పనిలో యంత్రాలు వారి పనితీరును మెరుగుపరచడానికి అల్గారిథమ్స్ మరియు గణాంక నమూనాలను ఉపయోగిస్తుంది. మెషిన్ లెర్నింగ్ అల్గారిథమ్స్ శిక్షణ డేటా అని పిలువబడే నమూనా డేటా ఆధారంగా ఒక నమూనాను నిర్మిస్తాయి, పనిని నిర్వహించడానికి స్పష్టంగా ప్రోగ్రామ్ చేయకుండా అంచనాలు లేదా నిర్ణయాలు తీసుకుంటాయి. డీప్ లెర్నింగ్ అనేక పొరలతో న్యూరల్ నెట్వర్క్లను ఉపయోగించే మెషిన్ లెర్నింగ్ యొక్క ఉపసమితి, అందువల్ల డీప్ అనే పదం. ఇమేజ్ మరియు స్పీచ్ రికగ్నిషన్ వంటి పనులకు ఇది ముఖ్యంగా ప్రభావవంతంగా ఉంటుంది. డీప్ లెర్నింగ్ మోడల్స్ పెద్ద డేటాసెట్లను ఉపయోగించి శిక్షణ పొందుతాయి మరియు గణనీయమైన గణన శక్తి అవసరం.
న్యూరల్ నెట్వర్క్స్ మానవ మెదడు యొక్క నిర్మాణం మరియు పనితీరు నుండి ప్రేరణ పొందింది. డేటాను ప్రాసెస్ చేసే నోడ్స్, న్యూరాన్లు యొక్క పరస్పర అనుసంధానిత పొరలను కలిగి ఉంటుంది. ప్రతి కనెక్షన్కు ఒక బరువు ఉంటుంది. ఇది అవుట్పుట్లో దోషాన్ని తగ్గించడానికి శిక్షణ సమయంలో సర్దుబాటు చేయబడుతుంది. నేచురల్ లాంగ్వేజ్ ప్రాసెసింగ్ NLP సహజ భాష ద్వారా కంప్యూటర్లు మరియు మానవుల మధ్య పరస్పర చర్యపై దృష్టి సారించే కృత్రిమ మేధ రంగం. ఇది యంత్రాలు మానవ భాషను అర్థం చేసుకోవడానికి, అర్థం చేసుకోవడానికి మరియు సృష్టించడానికి వీలు కల్పిస్తుంది. NLP యొక్క అనువర్తనాలలో భాషా అనువాదం, సెంటిమెంట్ విశ్లేషణ మరియు చాట్బోట్లు ఉన్నాయి. కృత్రిమ మేధ యొక్క అనువర్తనాలు health care, finance, education, transportation, entertainment వంటి వివిధ రంగాల్లో ఏఐని ఉపయోగిస్తారు. ఉదాహరణలలో ఇవి ఉన్నాయి. ఆరోగ్య సంరక్షణ, వ్యాధుల నిర్ధారణ, వ్యక్తిగతీకరించిన చికిత్సా ప్రణాళికలు మరియు రోబోటిక్ శస్త్రచికిత్సలలో AI సహాయపడుతుంది. ఫైనాన్స్, ఏఐని మోసాలను గుర్తించడం, అల్గారిథమిక్ ట్రేడింగ్, పర్సనలైజ్డ్ బ్యాంకింగ్ కోసం ఉపయోగిస్తారు. విద్య, AI వ్యక్తిగతీకరించిన అభ్యసన అనుభవాలను అందిస్తుంది మరియు అడ్మినిస్ట్రేటివ్ పనులను ఆటోమేట్ చేస్తుంది. రవాణా, AI self driving కార్లకు శక్తినిస్తుంది మరియు ట్రాఫిక్ నిర్వహణను ఆప్టిమైజ్ చేస్తుంది. వినోదం, చలనచిత్రాలు, సంగీతం మరియు ఆటల కొరకు సిఫారసు వ్యవస్థలలో AI ఉపయోగించబడుతుంది. నైతిక పరిగణనలు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అభివృద్ధి చెందుతున్నప్పుడు ఇది ముఖ్యమైన నైతిక మరియు సామాజిక ప్రశ్నలను లేవనెత్తుతుంది. డేటా గోప్యత, ఉద్యోగ స్థానభ్రంశం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అల్గారిథమ్స్లో పక్షపాతం వంటి సమస్యలను పరిష్కరించాలి. నిష్పాక్షికంగా, పారదర్శకంగా, సమాజానికి ఉపయోగపడే విధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను అభివృద్ధి చేయడం చాలా ముఖ్యం. ముగింపు. కృత్రిమ మేధ మన జీవన విధానాన్ని, పనిచేసే విధానాన్ని మారుస్తోంది. ఇది సంక్లిష్ట సమస్యలను పరిష్కరించే మరియు మన జీవన నాణ్యతను మెరుగుపరిచే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. అయితే ఇది పరిష్కరించాల్సిన నైతిక మరియు సామాజిక ప్రశ్నలను కూడా లేవనెత్తుతుంది. చూసినందుకు ధన్యవాదాలు. మీకు ఈ వీడియో సమాచారాత్మకంగా అనిపిస్తే అటువంటి మరిన్ని కంటెంట్ కోసం BHOOM AI YouTube ఛానల్ను లైక్ చేయండి, భాగస్వామ్యం చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. డిస్క్లైమర్: ఈ లిపి సమాచార ప్రయోజనాల కోసం మాత్రమే. ఇవ్వబడ్డ కంటెంట్ AI యొక్క ప్రస్తుత పరిజ్ఞానం మరియు అవగాహనపై ఆధారపడి ఉంటుంది.